ఆంధ్రప్రదేశ్లో కొన్ని రాజకీయ పార్టీలు, కొందరు సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి, కొన్ని కరపత్రికలు, కొన్ని టీవీ ఛానళ్లకు ప్రపంచంలో ఎక్కడ ఏ విమర్శ ఉన్నా, ఏ విమర్శ పుట్టినా అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసమే ఆ విమర్శ పుట్టింది అని చెప్పి ఆయన మీద మాత్రమే ఆ విమర్శను ప్రయోగిస్తూ ఉన్నారు. ఈ రోజు కాదులేండి, అఫ్ కోర్స్ ఆయన రాజకీయాల్లోకి వచ్చి కొత్తగా రాజకీయ పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ప్రపంచంలో ఉన్న ప్రతి విమర్శ కూడా ఆయన మీదే ప్రయోగిస్తూ ఉంటారు. సరే, మీరు చరిత్రలో రీకాల్ చేయకపోయినా జస్ట్ ఫ్యూ డేస్ బ్యాక్ మనకు అది జస్ట్ ఫ్యూ డేస్ బ్యాక్ అంటే వెళ్ళినా కూడా మనకు అనిపిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ సెకండ్ నుంచి మొదలెట్టండి, విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా పక్కనే విజయనగరంకి చెందినటువంటి బొత్స సత్యనారాయణ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెడితే దాని మీద వీళ్ళు ఏం విమర్శలు చేస్తున్నారు? స్థానికుడు కాదు, స్థానిక అభ్యర్థిని నిలబెట్టకుండా అని చెప్పి విశాఖపట్నానికి ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు రగిలిపోతున్నారు, వాళ్ళు టీడీపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలి అని చెప్పి తహతహలాడుతున్నారు రకరకాలుగా. మళ్ళీ అక్కడే వీళ్ళు కన్వీనియంట్గా మర్చిపోయేది ఏంది, ఎక్కడో కడప జిల్లాలో ఒక గ్రామానికి చెందిన వ్యక్తి అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్, మరి ఆయన ఎట్లా ఎంపీగా ఉన్నారు? పక్కనే విజయనగరానికి చెందిన ఆయన విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థి అయితే పెద్ద బూత్ అయితే మరి ఎక్కడెక్కడ ఎక్కడ అనకాపల్లి, మరి ఆయన ఎట్లా ఎంపీ అయ్యారు అని చెప్పి అడిగా అబ్బే అటువంటి ఉండవు. అందుకే అన్న ప్రపంచంలో ప్రతి విమర్శ జగన్ కోసమే పుట్టింటది, ప్రతి విమర్శ జగన్ కోసమే పుట్టింటది. ప్రాణహాని ఉంది, భద్రత కల్పించండి, తగ్గించారు అని జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టుకి వెళ్తే ఏ ప్రాణమే ఉంది వణుకుతున్నారు, అది ఇది ఏమి ఇంకా కుప్పలు కుప్పలు సెక్యూరిటీ ఉంటుంది అనుకుంటున్నారు, ముఖ్యమంత్రిగా దిగిపోయారు కదా, జస్ట్ ఒక ఎమ్మెల్యేనే అది ఇది రకరకాలుగా అంటారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు కూడా 2019 తర్వాత నాకు అంతకుముందు ఉన్న భద్రతనే కొనసాగించండి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేశారు కదండి. అబ్బే అవన్నీ ఉండవు. ప్రపంచంలో ప్రతి విమర్శ జగన్ కోసమే ఉంటుంది, ప్రతి విమర్శ జగన్ కోసమే ఉంటుంది. ఏం తప్పులు చేయకపోతే ఎందుకంత భయపడుతున్నారు? అన్ని తప్పులు చేశా అని చెప్పి ఇప్పుడు ఆ పాపం మండుతుందని చెప్పి సెక్యూరిటీ కావాలి సెక్యూరిటీ కావాలని చెప్పి వెంపర్లాడుతున్నారు. ఏ మాజీ ముఖ్యమంత్రికి ఎంత సెక్యూరిటీ ఉంటుంది, ఎందుకు ఆయనకు అంతమంది అని చెప్పి విమర్శ చేస్తారు. అట్ the same time మరి చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పులు చేశారని చెప్పి బయట బ్లాక్ కమాండర్స్ పెట్టుకొని తిరుగుతున్నారు 21 సంవత్సరాల నుంచి. మరి ఆయనకు భద్రతకి ఎంత ఖర్చు అవుతుంది? మరి ఆయన మాజీ ముఖ్యమంత్రి అన్నప్పుడు కూడా 2004 నుంచి 14 వరకు, 2019 నుంచి 24 వరకు, ఈ ఓవరాల్గా 21 సంవత్సరాల్లో కేవలం 5 ఏళ్లే కదా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. మన 14 నుంచి 19, 19 నుంచి 24, 2004 నుంచి 14, మరి ఆయన మాజీ ముఖ్యమంత్రే కదా, మరి ఎందుకు బ్లాక్ కార్డ్ కమాండర్స్ నాకు వద్దని చెప్పి వెనక్కి పంపించలేదు?
ఎందుకు దానికోసం వెంపర్లాడారు? అంటే ఏం తప్పులు చేశారని చెప్పి ప్రాణభయంతో వాళ్ళందరినీ పెట్టుకున్నారు అనే చర్చ రాకూడదు. వస్తే ప్రవచనకారుల కోపం వస్తుంది, వాళ్ళు తట్టుకోలేరు ఇవన్నీ. ఎందుకంటే ప్రపంచంలో ప్రతి విమర్శ జగన్ కోసమే పుట్టింది, ప్రతి ఒక్క విమర్శ జగన్ కోసమే పుట్టింది. ఎక్కడైనా కనుక 30 లక్షల మందికి పైగా ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఎక్కడో దగ్గర సరే స్థానిక నాయకులు అది ఇది చేసి ఎక్కడైనా కనుక కాసింత ఇళ్ల స్థలాలు ఇచ్చిన దగ్గర నీళ్లు నిలిచాయనుకోండి, అసలు బురదమైపోయే దగ్గర నీళ్ళల్లో, సముద్రాల్లో, కుంటల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చి గొప్పగా చెప్పుకుంటున్నారు, కుంటల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చి గొప్పగా చెప్పుకుంటున్నారు అని చెప్పి విమర్శ చేస్తారు. అదే సమయంలో ఒక రాజధాని అని, మహానగరం అని వేల లక్షల కోట్ల ఖర్చు పెట్టి కడదామనుకుంటున్న దానికి దాని పరిశీలనకు వెళ్లాల్సిన ఐఐటి బృందం బోట్లు వేసుకొని, లైఫ్ జాకెట్లు వేసుకొని అక్కడికి పోతే ఒక నదిలో అది ఉంటే, ఒక అడవులు క్లీన్ చేసి ఇంకా 37 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే అది కూడా నీళ్ళలోనే క్లీన్ చేస్తూ ఉంటే మరి దీని గురించి మాట్లాడదు. ఎట్లా మాట్లాడతారు? ఎట్లా మాట్లాడతారు? ఇటువైపు ఒక మాట విమర్శ కాదు, ఇటువైపు నిజాలు కూడా అంగీకరించరు. ఎందుకంటే ప్రపంచంలో ప్రతి విమర్శ జగన్ కోసమే పుట్టింది, ప్రతిదీ జగన్ విమర్శించేకే పుట్టింది. అదే నమ్మాలి, అదే ఫాలో అవ్వాలి, వాళ్ళు చెప్పింది అదే భగవద్గీత, అదే ఖురాన్, అదే బైబిల్, అదే అన్నీ అవే. అదే వాళ్ళు చెప్పిందే పవిత్రం. నీళ్ళలో, సముద్రాల్లో, నదులలో రాజధానులు కడతామని చెప్పి బిల్డింగ్లు కడతామన్నా అబ్బా అద్భుతం, ప్రపంచంలో ఎవరికి ఇలా సాధ్యం కాలేదు అంటారు. దాన్ని అటువైపు వాళ్ళు ఎవరైనా కడితే ప్రపంచం సముద్రంలో కట్టి ముంచేస్తున్నారు అంటారు. వావ్, ఎంత అసలు ముద్దుగా ఎంత ముద్దొస్తారో వీళ్ళు నిజంగా ఇటువంటివన్నీ చెబుతూ ఉన్నప్పుడు. సీరియస్లీ ప్రతి విమర్శ ప్రపంచంలో జగన్ కోసమే పుట్టింది. ఏది పుట్టినా జగన్ కోసమే పుట్టింది, ఏది పుట్టినా. నువ్వు నేను చరిత్ర గురించి చెప్పట్లే, ఈ 3-4 రోజుల గురించే. మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఏదో ఏనుగుల అని చెప్పి ఏమో కొన్ని ఒక ఎన్ని ఏనుగులు ఇక్కడ పంటలు తినేసేకి, పంటలు తినేస్తూ జనాల మీద ఏదో దాడికి వచ్చే ఏనుగులను మళ్ళీ అడవికి పంపించేకని చెప్పి కుంకు ఏనుగులు ఏవో కుంకి ఏనుగులు దానికోసం బెంగళూరుకి వెళ్ళొచ్చారు. వాళ్ళేమో పంపిస్తామన్నారట. ఒక నాయకుడు అంటే ఇలా ఉండాలి, ఒక నాయకుడు విజయం ఇలా ఉండాలి. పక్కకెళ్ళి ఒక 4-5 ఏనుగులను మాట్లాడి పట్టుకొని వచ్చి ఏనుగులను తరిమేసేకి తీసుకొచ్చిండేది లీడర్షిప్ అని చెప్పి కొనియాడతారు ఒక రేంజ్లో.
మరి అటువైపు 5 ఏళ్ళు పాలించిన వాళ్ళు చేసిన గొప్ప గొప్ప విజయాలు, ఒక సచివాలయ వ్యవస్థను ఒక వ్యవస్థని క్రియేట్ చేసి ఒకేసారి 1,50,000 ఉద్యోగాలు కనుక ఇచ్చి ఉండి ఉండింటే దానికి గుర్తుగా ఇక్కడైనా ఒక టవర్లు కట్టేవాళ్ళు. వీళ్ళైతే సీరియస్లీ కట్టేవాళ్ళు, ఒక టవర్ కట్టేవాళ్ళు, ఖచ్చితంగా కట్టేవాళ్ళు. అది అంటే వీళ్ళ తత్వం. ప్రపంచంలో ప్రతిదీ జగన్ విమర్శించేకే ఉంటుంది. ఏదున్నా లేదంటే వాళ్ళ పార్టీ వాళ్ళ ఆయనకు మద్దతుగా ఉన్న వాళ్ళని విమర్శించాలి. ఒక నాయకుడు 3 పెళ్లి చేసుకుని నాకు పడలే, నువ్వు 30 చేసుకోవాలంటే అయ్యి చబ్బా కౌంటర్ ఇచ్చారు, దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చారు. ఆయన వ్యక్తిగత జీవితం మాట్లాడి చెంపలు మొదలుకొట్టేట్లు కౌంటర్ ఇచ్చాడు, అట్లా ఉండాలి వా ఊ అని చెప్పి బ్రహ్మాండంగా దాని గురించి కథనాలు ఇస్తారు. వాళ్ళ చెంపలు మొదలుకొట్టేట్లు కౌంటర్ ఇచ్చారు, దుమ్ము దులిపేశారు, ఈ వీళ్ళకి వైసీపీలకు సిగ్గు లేదు, ఆయన వ్యక్తిగత జీవితం మాట్లాడతారు. అదే సమయంలో ఇటువైపు మరికొందరు వ్యక్తిగత జీవితాలు మాత్రం అబ్బో బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి అబ్బా మంచిగున్నోళ్ళు గోకారు, బాగా మంచిగున్నాళ్ళు గోకారు, అబ్బా ఇవి చాలా బాగుంది, ఆమెకు అట్లా ఉంది, ఈమె ఎట్లా ఉంది, దీన్ని మళ్ళీ బ్యానర్ కథనాలు డిబేట్లు పెట్టి ప్రపంచంలో ప్రతిదీ కూడా మీరు కూడా ఆ దృశ్యం సినిమాలో కదా వెంకటేశ్వర కుటుంబ సభ్యులకి చెబుతారు చూడండి, అట్లా వీళ్ళు కూడా పదే పదే చెప్పేది. జనానికి కూడా ఇవే బాగుంటాయి, చాలా ఇంట్రెస్టింగ్. జనానికి కూడా ఏం కావాలి, ఇవే ఫాలో అవ్వాలి. జనం కూడా ఇవే ఫాలో అవ్వాలి. వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే నిజం. మనకు మైమరుపు మతి మర్చిపోయే గుణం ఉంది. వాళ్ళు ఏమంటారు, రంకు అంటే రంకు, బొంకు అంటే బొంకు. వాళ్ళు ఇది పాతివృత్యం అంటే పాతివృత్యం, ఏమంటారు కాదంటే కాదు. వాళ్ళు వ్యభిచారం అంటే వ్యభిచారం, లోక కళ్యాణం కోసం అంటే లోక కళ్యాణం కోసం. అలానే జనం కూడా అలానే ఉండి మంచిగా వాటినే నమ్ముతూ కనీసం రవ్వంతు కూడా చైతన్యం అవ్వకుండా, నిజ నిజాలు తెలుసుకోకుండా, బ్రెయిన్లో కొంచెమన్నా ఇంతకుముందు జరిగినవి ఏవి గుర్తించుకోకుండా ఈ విధంగానే ఇలానే లైఫ్ ముందుకు తీసుకెళ్తూ మీరు కూడా అదే విధంగా వీళ్ళంతా ఎక్కువ నాశనం అయిపోతామంటే ఎవరు కానీ ఏం చేయగలిగేది ఉంది కానివ్వండి.